అందరికీ నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పులివెందుల లడ్డు పది లక్షల రూపాయల పైగా అనే అంశంపై విశ్లేషణ. వినాయక చవితి పండుగను ఘనంగా నిర్వహించారు పులివెందుల ప్రజానికం. ఏ వీధిలో చూసినా గణనాథులను ఏర్పాటు చేశారు. భోజన వసతులతో పాటు అన్ని కార్యక్రమాలను, పూజా కార్యక్రమాలు చేపిస్తూ కొంతమంది విగ్రహాలను వీధుల్లో మూడు రోజుల పాటు ఉంచుకొని గణనాథుని తరలించారు. మరికొందరు ఆరు రోజులు ఉంచుకొని గణనాథుని తరలించారు. మరికొందరు తొమ్మిది రోజుల వరకు ఉంచుకొని గణనాథుని తరలించారు. ఈ విధంగా ఒక్కొక్క వీధిలో ఒక్కొక్క రోజు ఘనంగా వేడుకలను జరుపుకొని గణనాథుని తరలించి అనేక రకాలైన కార్యక్రమాలను ముగింప చేశారు. అయితే ముందుగా ఈ లడ్డూల కార్యక్రమం అనేది కూడా జరుగుతుంది. లడ్డూలు వేలం వేస్తారు. ప్రతి గణనాథుని విగ్రహం వద్ద లడ్డూను ఏర్పాటు చేస్తారు. ఆ లడ్డూను అనేక మంది అనేక రకాలుగా వాళ్ళు వేలం పాటల ద్వారా భక్తులు ఆ లడ్డూను వశపరుచుకుంటారు. ఆ లడ్డూను స్వాధీనం చేసుకుంటారు. ఎవరైతే వేలం పాటలు ఎక్కువ మొత్తం చెల్లిస్తారో వారికి ఆ లడ్డూను ఇస్తారు. అయితే ఎన్నడూ లేని విధంగా పులివెందులలో మైత్రి లేఅవుట్ వద్ద ఉన్నటువంటి వినాయక విగ్రహం వద్ద ఉన్న ఆ లడ్డూ ధర దాదాపుగా పది లక్షల ఇరవై ఐదు వేల నూట పదహారుకు తెలుగుదేశం హక్కులకారు విజయ్ కుమార్ అతను సొంతం చేసుకున్నాడు. ఈ లడ్డు పది లక్షల అని పులివెందుల వాసులంతా ఆశ్చర్యానికి గురి అవుతూ ఉన్నారు. ఒకచోట రెండు లక్షలు పోయింది, అటు తర్వాత మూడు లక్షలు, అటు తర్వాత లక్షలు, దాదాపుగా పది లక్షల రూపాయలు, పది లక్షల ఇరవై ఐదు వేల నూట పదహారు రూపాయలు లడ్డు పోవడం అది పులివెందుల్లోనే పెద్ద చర్చాంశనీయం అయ్యింది. కాగా ఇంకొక చర్చ కూడా జరుగుతూ ఉంది. వైకాపా నేతలు, తెలుగుదేశం నేతలు పోటీలు పడి ఈ లడ్డును దక్కించుకున్నారు అని చర్చ కూడా జరుగుతుంది అనేది నా ఈ చిన్న వీడియో.